అయితే తెలిసిపోయింది, ఇంక సర్ప్రైజ్ లేదు, ఏం లేదు. కానీ కానీ హాయ్
హాయ్ హాయ్
హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నారు. మీరు బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నానండి. అమ్మమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు. అమ్మమ్మని చూడటానికి అలానే మా మరదల్ని కూడా చూడటానికి అయితే వెళ్తున్నాము. ఆ వ్లాగ్ అయితే ఈ వీడియోలో ఉంటది, చూడండి. మా పిల్లలైతే ఇంకా బండి ఎక్కేశారు కూడా. హాయ్ చెప్పుకుండు. మా పిల్లలైతే అసలు ఆగట్లేదు. ఇంకా తీసుకో స్వీట్లు ఎంత పావు కేజీ. బ్రిడ్జ్ వ్యూ అంతా చూడండి అండి ఎలా ఉందో. ఇది వచ్చేసి పెనగంచిప్రోలు బ్రిడ్జ్ అన్నమాట. మొత్తం ఎండిపోయింది, వాటర్ లేవు. కొంచెం ముందుకెళ్తే అలా అలా వాటర్ అయితే ఉన్నాయి. చిన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చినప్పుడు అలా ఇక్కడికి వచ్చేటోళ్ళము. చాలా మిస్ అవుతున్నా. ఇటువైపు అయితే బాగున్నాయి.
వెళ్ళి పడుకోలే.
బాగున్నా బాగున్నవే బాగున్నా.
మాట్లాడు నువ్వు.
ఒంట్లో బాగోపోయినా కానీ రోడ్డు ఎమ్మటి తిరుగుతుంది.
వ్యవహారాలు మొత్తం నెంబర్ ఉంది.
ఒంట్లో బాగోపోయినా ఎవరు అలా ఆగట్లేదుగా. హాయ్ చెప్పు
లామో
చెప్పు.
ఓ సక్క తల్లి బంగారం బాణమ్మా
బాగానే బ్యాగ్ తీసుకో.
సక్క తల్లి పుట్టాము.
బాగానే పిల్ల
బాగున్నారా?
బ్యాగ్ తీసుకో అంటే
బాగున్నాం అన్నా అంటున్నారు వాళ్ళ నుంచి. వచ్చింది.
ఆ పిల్ల ఇప్పుడు తల్లి ఎక్కుతుంది.
ఫేసే కనిపించట్లే.
అటు చూడమ్మా.
ఇది చూసినా హాయ్ చెప్పు
హాయ్.
ప్రిన్సీ.
అటు చూడు.
బ్యాచ్ మొత్తం.
హాయ్ రా.
హాయ్, బాగున్నారా?
బాగున్నా? బాగున్నావా? బాగున్నావరా? ఏ కనిపివా? సిగ్గా?
అక్క ఇదేంటిది? అదే నచ్చింది.
హాయ్
Hi friends, my name is Gautam Krishna Kumar.
చెప్తావా? హాయ్ చెప్తావా?
Hi friends.
Hi వస్తున్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, మంచిగా చెప్పు.
మంచిగా చెప్తున్నాగా.
హాయ్ అను.
హాయ్.
మా వారైతే చిన్నపిల్లలాగైతే చూడండి ఏం చూస్తుందో, ఖుషి టీవీ.
బియ్యం బియ్యం అయిపోయిందా? బియ్యం ఆగరా ఆగరా.
భలే ఉంది.
ఒక ఊళ్ళో భలే కొచ్చుకొచ్చుంటుంది నాకు ఇది.
అమ్మమ్మకి చాలా ఫుల్ జ్వరం, అసలు చా చూస్తుంటేనే చాలా బాధ అనిపించింది. బాగా దగ్గు కూడా, ఇంకా మనిషిని చూసేసరికి చాలా బాధ అనిపించింది. ఈ వీడియోలో అయితే ఇంకా అదే చెప్తుందన్నమాట అమ్మమ్మ. నేను అడుగుతున్నాను తిన్నావా ఏంటి ఎలా ఉంది అని అడుగుతుంటే అసలు ఏం తినబుద్ధి అవ్వట్లేదు, నీరసంగా ఉంటుంది, పొద్దున్నుంచి అసలు ఏం తినలేదు అని అయితే చెప్తుంది. ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చిన్న కుక్క పిల్ల అయితే ఉందండి. నాకు ఫస్ట్ నుంచి కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం. ఇంకా కుక్క పిల్లతో అయితే చాలాసేపు ఆడుకున్నాను. ఇంకా మా వారు అంటున్నారు కుక్క పిల్లల పిచ్చి ఏంటి నీకు అనేసి అని అరుస్తున్నారు. కానీ నేను కుక్క పిల్లలతో ఆడుకోవటం అంటే నాకు చాలా ఇష్టం. పిల్ల పిల్లలన్నా కుక్క పిల్లలన్నా చాలా ఇష్టం. ఇంకా
సంపత్తులు ఇంట్లో ఇంకో పిల్ల కుక్క పిల్ల ఉంది లక్కీ.
ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి.
పోయింది.
ఇంకా వచ్చిన వెంటనే అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళని అయితే పలకరించామన్నమాట. ఇంకా లోపలికి వెళ్తున్నాను. ఇంకా మా మరదలు అయితే వీడియో తీస్తుంది. ఇంకా పిల్లలందరూ వచ్చేసారు, చిన్న చిన్న పిల్లలందరూ ఉన్నారనమాట. పిల్లలతో మా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంక ఇక్కడ మా మరదలతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. తనకి నాకు డిస్కషన్ జరుగుతుంది.
ఎంతమంది మరదలు అడుగుతా ఉన్నాను.
చూస్తా నేను హాయ్ చెప్పు తిక్కలానా.
అమ్మే మళ్ళీ మళ్ళీ కట్ చేయమ్మే.
కట్ చేయను.
మేము మంచినీళ్ళు తాగేవి కూడా ఉన్నాయి దాంట్లో. ఆ పిల్ల నన్నే తెస్తుంది. అదే స్టైల్ హాయ్ చెప్పేసా కల్లా.
నా
ఏ చెయ్యి ఊపు.
తాతయ్య చెప్పిండు, చెప్పాడు.
అమ్మా నేనేం తీయట్లేదులే అమ్మా.
Thank you అన్నయ్య.
అక్క హాయ్. ఫోన్ అయిపోయావా?
తమ్ముడు మరదలు అయితే మాకైతే గుడ్ న్యూస్ చెప్పారండి. ఇంకా అందుకనే ఇద్దరికి స్వీట్ అయితే తినిపిస్తున్నాను. తీసినవా?
తీస్తూనే ఉన్నా.
నువ్వు పెడతావా?
ఇటు చూడు. ఉమ్.
నువ్వు పెట్టు.
ఏంటిలే కానీ.
దా. చెల్లికే పెట్టింది ఫస్ట్.
ఓకేనా?
మరి నువ్వు మీ తమ్ముడు పెట్టుకున్నావు కాబట్టి మళ్ళీ మా అన్నయ్య నాకు.
అంతే అంతే. ఓకేనండి, ఇంకా అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఫ్యామిలీ మొత్తం ఒక చోటకైతే వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మమ్మ వాళ్ళతో అందరితో హాయ్ చెప్పిద్దామని అయితే అందరూ వచ్చారు. ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా మేము కూడా బయలుదేరిపోయామండి. ఇంకా సడన్గా మా వారు అయితే నాకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారండి. ఇంకా డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్తాడని అయితే నేను అనుకున్నాను, కానీ మధ్యలో ఆపేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాము, అమ్మ సర్ప్రైజ్ ఎలా ఉంటుందో చూద్దాము, ఇంకా ఎప్పుడు రామ్ కదా ఇంకెప్పటికో వచ్చేది అనేసి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్ళాడు. మేము ఇంటికి వచ్చిన వెంటనే అమ్మ అయితే లేదండి, ఇంకా తాతయ్య అయితే ఉన్నాడు. తాతయ్య ముఖం చూస్తుంటే మీకే తెలుస్తుంది ఎంత హ్యాపీగా ఉన్నాడో. ఇంకా తాతయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
ఎండగా తీవ్రంట.
బాయ్.
పిల్ల ఎంత బాగా వెళ్ళిపోయింది. మమ్మీ మమ్మీ మళ్ళీ అమ్మడవుతాం. కాలు కడిపోతాం. కాలు కడుక్కుని వచ్చింది.
అయితే అమ్మ అయితే వచ్చేసిందండి. ఇంకా టిఫిన్ వచ్చేటప్పుడు టిఫిన్ అయితే కట్టించాము, ఇంకా బాగా తినేస్తున్నారు. ఎందుకో ఫ్రెండ్స్, మేము ఎప్పుడైనా సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే మా అమ్మ ఎక్కడికో అక్కడికి వెళ్తూనే ఉంటది.
మా.
సర్ప్రైజ్ ఉండదో ఏముండదో. ఈ రోజు కూడా అంతే అయ్యింది. చర్చి దగ్గరికి అయితే వెళ్ళిందంట, చర్చి దగ్గర నుంచి ఇంకా రాలేదు మేము వచ్చేసరికి. ఇంకా అమ్మకి మేము వచ్చామని అయితే తెలిసిపోయింది. ఇంక సర్ప్రైజ్ లేదు ఏం లేదు.
కానీ చాలా హ్యాపీ పిల్లలు వచ్చిన మేము వచ్చామనేసి హ్యాపీ కదా.
హ్యాపీ.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ రోజు అయితే వ్లాగ్ ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు. Bye bye.
Bye bye.
ఇటాను
Bye.
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను.
Hi hi.
మీరే చెప్పాడు ఉంచిపోయింది.